హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I hope మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసి నాకు తెలియచేయండి. సో ఈరోజు ఏంటి అంటే నేనైతే సేమియా చేస్తున్నాను. అది ఏ సేమియా అంటే అంగన్వాడీలో ఇస్తారు కదండి ప్యాకెట్స్. నేనైతే గేదె మిల్క్తో చేయట్లేదు, అంగన్వాడీలో ఇచ్చే ప్యాకెట్స్తో అయితే ఈరోజు చేసి మీకు చూపిద్దామన్న ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. సేమియా ఎవరికి రాదు, మాకు కూడా వచ్చు కదా, ఇది కూడా ప్రత్యేకంగా వీడియో తీయాలనుకుంటారేమో. మీకు వచ్చు మీకు రాదు అన్న హోప్తో అయితే నేను చేయట్లేదు. నేను చేసుకుంటున్నాను కాబట్టి ఇంట్లో వీడియో అయితే తీస్తున్నాను. తర్వాత ఇది అంగన్వాడీలో ఇస్తారు కదండి, మనం ప్రెగ్నెంట్ అయిన కాడ నుంచి మనకి కిట్లు ఇస్తారు. అలాగే డెలివరీ అయిన తర్వాత పాలు, తర్వాత బియ్యం అట్లాంటివన్నీ ఇస్తారు కదా. సో నాకైతే 11th month baby ఉంది కాబట్టి నాకు మిల్క్ అయితే ఇస్తున్నారు అంగన్వాడీ ప్యాకెట్లలో. ఆ ప్యాకెట్ మిల్క్ని వేస్ట్ చేయకుండా కొంతమంది టీ పెట్టుకుంటారు. సో టీ తాగలేను అని అన్నప్పుడు ఇట్లా దేనికో దానికి యూస్ చేసుకోవాలి కదా. మేమైతే సేమియా చేసుకుంటాం. దీంతో చేసిన సేమియా అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఇట్లా పాల ప్యాకెట్లను వేస్ట్ చేస్తున్నట్లయితే వేస్ట్ చేయకుండా ఖచ్చితంగా ఇలా అయితే చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది సేమియా మాత్రం. కొద్దిగా మామూలు మిల్క్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా కూడా చేస్తే చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు ఈ పాల ప్యాకెట్లతో అయితే సేమియా అయితే చేస్తాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగా వచ్చిందండి. పిల్లలు కానివ్వండి, మేము కానివ్వండి చాలా ఇష్టంగా తిన్నాం అనమాట. ఒకవేళ ఎవరు చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. లేదు ఇట్లా వట్టి పాలతోటి పాల ప్యాకెట్లతోనే ఇష్టం లేదనుకుంటే ఇందులో కొంచెం మనం మామూలు మిల్క్ని కూడా యాడ్ చేసుకుని అయితే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. మీకు మీ ఇంట్లో కూడా ఇలాంటి పాలైతే ఉన్నట్లయితే, ఈ ప్యాకెట్ పాలు అయితే ఉంటే కనుక ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి మీరు నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియచేయండి ఎలా వచ్చిందో, ఎలా చేశారో. అలాగే వీడియో అయితే పూర్తి వరకు చూసి ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అట్లనే కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకుంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా ఫస్టే మీరు చూసేవచ్చు అనమాట. మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.